రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ఈరోజు పద్మ అవార్డులతో విశిష్ట వ్యక్తులను సత్కరించనున్నారు. ఈరోజు సాయంత్రం 6 గంటల నుంచి ఈ అవార్డులను ప్రదానం చేయనున్నారు. ఈ ఏడాది జనవరి 25న దేశంలోని 132 మందికి పద్మ అవార్డులు ప్రదానం చేస్తున్నట్లు కేంద్ర ప్రభుత్వం ప్రకటించింది. ఈ ఏడాది 5 మందికి పద్మవిభూషణ్, 17 మందికి పద్మభూషణ్, 110 మందికి పద్మశ్రీ అవార్డులు ఇవ్వనున్నారు. ఈ గౌరవాలు దేశంలోని అత్యున్నత పౌర పురస్కారాల్లో ఒకటి. ఈ పద్మ అవార్డులు కళలు, సామాజిక సేవ, పబ్లిక్ ఈవెంట్లు, సైన్స్, ఇంజనీరింగ్, వాణిజ్యం, పరిశ్రమలు, వైద్యం, సాహిత్యం, విద్య, క్రీడలు, పౌరసేవలు వంటి అనేక విభాగాల్లో ఇవ్వనున్నారు. పద్మవిభూషణ్ అవార్డు అసాధారణమైన విశిష్ట సేవలకు అందించబడుతుందనే ఉంది. ఉన్నత ఆర్డర్లో విశిష్ట సేవలను అందించడానికి కృషి చేసిన వ్యక్తులకు పద్మభూషణ్ ఇచ్చారు. అంతేకాకుండా ఏ రంగంలోనైనా విశిష్ట సేవలు అందించినందుకు పద్మశ్రీని అందజేస్తారు. కేంద్ర ప్రభుత్వం ప్రతి సంవత్సరం గణతంత్ర దినోత్సవం సందర్భంగా ఈ అవార్డును ప్రకటిస్తుంది. ఆ తర్వాత దేశ రాష్ట్రపతి అధికారిక వేడుకలో గౌరవనీయ వ్యక్తులకు అవార్డులు అందజేస్తారు. ఈ ఏడాది విడుదల చేసిన అవార్డుల విజేతల జాబితాలో 30 మంది మహిళలు కూడా ఉన్నారు. ఇది కాకుండా జాబితాలో విదేశాలకు వివిధ కేటగిరీకి చెందిన 8 మంది వ్యక్తులు, 9 మంది మరణానంతరం అవార్డులు విజేతలకు ఇవ్వనున్నారు.